నైపుణ్య శిక్షణ ద్వారా అద్భుత అవకాశాలు పొందవచ్చునని Jagityal జిల్లా ఉపాధి కల్పన అధికారిని సత్యమ్మ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఉపాధి మరియు శిక్షణ శాఖ ఆధ్వర్యంలో నైపుణ్యాభివృద్ధి మంత్రిత్వ శాఖ తరఫున సంకల్ప పథకాన్ని అమలుపై స్థానిక శివసాయి రెసిడెన్సీలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంకల్ప పథకంలో భాగంగా నిరుద్యోగ మహిళలకు సంకల్ప పథకం ద్వారా మహిళా యువతులకు కుట్టు మిషన్లో శిక్షణ అందించామని అన్నారు. దీని ద్వారా స్వయం ఉపాధి అవకాశాలు మెరుగుపరచుకోవచ్చని పేర్కొన్నారు. ఏదైనా శిక్షణలో హార్డ్ వర్క్ తో పాటు స్మార్ట్ వర్క్ కూడా ప్రధానమని ఆమె అన్నారు. జిల్లా ఎంప్లాయ్మెంట్ కార్యాలయం తరఫున ప్రతి నెల ప్రైవేట్ రంగంలో వివిధ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని, వీటిని ఇంటర్వ్యూల ద్వారా ఎంపిక చేస్తున్నామని ఆమె తెలిపారు.
జాబ్ ఆపర్చునిటీస్ అంటే ఇంతకుముందు ఏముందంటే మా దగ్గర ఎంప్లాయ్మెంట్ కార్డు తీసుకుంటే సీనియారిటీ ప్రకారము వాళ్ళ నేమ్స్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పంపించేది. పంపిస్తే అక్కడ నుండి మీకు కాల్ లెటర్ వచ్చి జాబ్స్కు సెలెక్ట్ అయ్యే అవకాశం ఉండేది ఇంతకుముందు. అంటే మీ ఫాదర్ మదర్ వాళ్ళని అడిగితే వాళ్ళకు చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకు ఐడియా ఉంటుంది, వాళ్ళు చెప్తే తెలుస్తుంది. ఇప్పుడు ఏమైందంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా అవి తీసేశారన్నమాట. అంటే ఎంప్లాయ్మెంట్ కార్డు లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు కంపల్సరీ కాదు, త్రూ పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి ఫిల్ చేయండి అంటే మాకు కొంచెం తక్కువ వస్తాయి నోటిఫికేషన్స్, వస్తూ ఉంటాయి, తక్కువ వస్తుంటాయి. వచ్చినప్పుడు మేము సీనియారిటీ ప్రకారంగా వాళ్ళకు లిస్ట్ పంపిస్తాం. మరి సీనియారిటీ ప్రకారంగా అన్నప్పుడు మీరు 10th pass అయిన వెంటనే మీరు ఎంప్లాయ్మెంట్ కార్డు తీసుకుంటే మీరు సీనియారిటీ లిస్ట్లో ఉండిపోతారు. రేపు నోటిఫికేషన్ వచ్చింది ఇవాళ వచ్చి ఎంప్లాయ్మెంట్ కార్డు తీసుకుంటా అంటే మీరు సీనియారిటీ లిస్ట్లో ఉండరు, మీ పేరు పంపించడానికి ఉండదు అన్నట్టు, పోదు. మీ క్వాలిఫికేషన్ మీకంటే ముందు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి మీ పేరును ప్రపోజ్ చేయడానికి ఉండదు అన్నట్టు. ఇది ఒకటి. ఎంప్లాయ్మెంట్ కార్డు పాస్ అయ్యి మీరు 10th pass అయినా 10th fail అయినా తీసుకోవచ్చు. 10th fail అయిన వాళ్ళు టీసీ పెట్టి అప్లై చేసుకోవాలి. 10th pass అయ్యి ఇంకా అదర్ క్వాలిఫికేషన్ లేకున్నా కానీ ఎవరైనా మీరు అప్లై చేసుకోవడానికి ఉంటుంది. ఇది మా ఎంప్లాయ్మెంట్ అలాంటివి కూడా ఏజెన్సీ ద్వారా ఫిల్ చేసేలాగా చూసే బాధ్యత కూడా మా మీద ఉంటుంది అన్నమాట. ఇలాంటివి మళ్ళీ అలాగే ఇప్పుడు ఏమైనా ఇప్పుడు సంకల్ప అని మీరు చెప్పారు సార్, సంకల్ప స్కీమ్ కూడా దానికి కూడా మేము మెంబర్ కన్వీనర్గా ఉంటాము. సంకల్పంలో మీరు ఏం ట్రైనింగ్స్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నాయి, ఇప్పుడు మేడం దగ్గర నేను తీసుకున్నాను, మీరు ఫిల్ చేసినాయని, మీరు ఎందులో ట్రైనింగ్ తీసుకుంటే మంచి ఫ్యూచర్ ఉందని మీరు అనుకుంటున్నారు, అలాంటి డాటా అంతా తీసుకొని ట్రైనింగ్ పార్ట్నర్స్తో మాట్లాడి అలాంటి ట్రైనింగ్స్ ఇవ్వడానికి, అంటే మీరు బ్యాచ్లు ఫామ్ అయి ఉంటే మనం బయట ఒకటి చేసినట్టుంటే ఒకరు ఒకరు ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు. మనం దాని ద్వారా ఇప్పుడు మీరు ముగ్ధ షాపింగ్ మాల్ అని విన్నారో వినలేదో, హైదరాబాద్ ఉంటుంది. ఆమె జస్ట్ వాళ్ళ పాప కోసం తయారు చేసిన ఫ్రాకును చూసి ఇప్పుడు వాళ్ళు కొన్ని కోట్ల టర్న్ ఓవర్ ఉంది వాళ్ళది. అంటే మనం చూసుకోవచ్చు, మనకు ఉన్నదాన్ని ఒకరిని చూసి అనుకరించడం కాకుండా మనకు ఉన్నదాన్ని కూడా డిఫరెంట్గా ఆలోచించి చేయాలి. ఏది చేసినా కానీ డిఫరెంట్గా ఆలోచించి చేస్తే దాంట్లో మనం నైపుణ్యాన్ని సంపాదించుకొని అది నూతనత్వం ఉండాలి, ప్లస్ క్వాలిటీ క్వాంటిటీ ఇవి కంపల్సరీ మెయింటైన్ చేయాలి. క్వాలిటీ లేకుంటే కూడా మనం వెంటనే ఆ బిజినెస్లో నుండి డ్రాప్ అవ్వడానికి ఉంటుంది. మనమే ఎన్నో వస్తువులు కొనుక్కొచ్చుకుంటాం. సపోజ్ కిరాణా షాప్ ఉంది, కిరాణా షాప్కి వెళ్ళినప్పుడు మనం కొంచెం సామాన్ తెచ్చుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఉప్మా రవ్వ అట్లాంటివి మనకు కరెక్ట్ క్వాంటిటీ క్వాలిటీ మంచిగా ఇస్తేనే మనం నెక్స్ట్ టైం ఆ షాప్కి వెళ్తాం. మరి క్వాలిటీ మెయింటైన్ లేదు, అంత పురుగులు పట్టింది వచ్చింది, నెక్స్ట్ టైం వెళ్తామా? వెళ్ళాం. అట్లే ఆనియన్స్ ఇట్లాంటివి ఈ చిన్న చిన్నవి అంటే మనం బయటకు వెళ్ళి ఏం చూస్తున్నాం, మనం ఒకవేళ పెట్టబోయే బిజినెస్లో మనం ఎలాంటి మెలకువలు పాటించాలి, ఇవి బాగా తెలుసుకొని ఉండాలి మీరు. ఆహా, ఇక్కడ మనం వేరే వాళ్ళని ఎత్తి చూపుతున్నాం తప్పు అని. క్వాలిటీ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ బిజినెస్ పెట్టాలన్నా క్వాలిటీ మెయింటైన్ చేయాలి. ఇన్ టైంలో వాళ్ళకు అంటే వచ్చిన వాళ్ళకి ఇన్ టైంలో అందజేయాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇస్తాం, వాళ్ళు ఇన్ని రోజులలో కావాలంటారు, ఆ టైంకు ఖచ్చితంగా అందించేలాగా మనం ఏర్పాటు చేసుకోవాలి. మనం ఇయ్యలేదనుకోండి, ఇంకో 2 డేస్ 2 డేస్ ఇట్లా వెయిట్ చేయించామనుకోండి, నెక్స్ట్ టైం మనకు వాళ్ళు రారు. కస్టమర్ను మనం పెంచుకోలేము. కస్టమర్ను పెంచుకోవడం కోసం ఇన్ టైంలో ఇవ్వాలి, క్వాలిటీ క్వాంటిటీ ఇవన్నీ మెయింటైన్ చేసుకోవాలి.